ఫ్రెండ్స్, ఏపీ ఉద్యోగులందరూ ఇటువైపే అంటూ ఆర్టికల్ అయితే వచ్చింది. తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి అప్డేటు మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర చరిత్రలోనే అత్యధికంగా పోస్టల్ బ్యాలెట్లు అయితే ఓట్లు అయితే కనుక ఉపయోగించుకోవడం జరిగింది. ఇది నిజంగా ఒక రికార్డ్ అని అయితే అంటున్నారు. అయితే ఉద్యోగులు ఎటువైపు ఉన్నారు? వన్ సైడ్ అంటున్న ఉద్యోగులు. పోస్టల్ బ్యాలెట్స్ ఓట్లు ఎక్కువగా ఏ పార్టీకి నమోదయ్యాయనే అంశం ఇప్పుడు రాష్ట్రంలో తీవ్ర చర్చగా మారిందని చెప్తున్నారు. ఈ నెల ఐదు నుంచి తొమ్మిదవ తేదీ వరకు నియోజకవర్గ జిల్లా కేంద్రాలు ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ సెంటర్లో ఉద్యోగులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొత్తం డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు ఉద్యోగులు ఓట్లు వేశారు. రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా చెప్పిన వివరాల ప్రకారం ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గాలకు నాలుగు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల పదహారు ఓట్లు, ఇక అలాగే నూట డెబ్బై అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను నాలుగు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల పద్దెనిమిది పోస్టల్ బ్యాలెట్లు నమోదైనట్టు బ్యాలెట్ పోలైనట్లు రాష్ట్ర ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా అయితే తెలిపారు. దాదాపు ప్రతి ఓటును కూడా ఉద్యోగులు సద్వినియోగం చేసుకున్నట్లు అర్థమవుతోంది. మొత్తం పోలైన ఓట్లలో అసెంబ్లీకి మాత్రమే రెండు ఓట్లు ఎక్కువగా పోల్ కాగా పార్లమెంట్స్కు రెండు ఓట్లు తగ్గాయి. పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ ముగింపు రోజైన తొమ్మిదిన పార్లమెంటు నియోజకవర్గాలకు పదకొండు వేల మూడు వందల డెబ్బై నాలుగు ఓట్లు, అసెంబ్లీ నియోజకవర్గాలకు పదకొండు వేల మూడు వందల డెబ్బై ఓట్లు పోలయ్యాయి. పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా అత్యధిక మొత్తంలో ఇరవై రెండు వేల ఆరు వందల యాభై పోస్టల్ బ్యాలెట్ నెల్లూరు నియోజకవర్గంలో పోలవగా అత్యల్పంగా పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై ఆరు ఓట్లు అమలాపురం ఎస్సీ నియోజకవర్గ ఈ వర్గంలో అయితే కనుక పోలయ్యాయని చెప్తున్నారు. ఉద్యోగుల నుంచి ప్రభుత్వ వ్యతిరేక గళం ఎక్కువగా వినిపించిందని అయితే అంటూ ఉన్నారు. చాలా చోట్ల ఉద్యోగులు తమ ఉద్యోగం పోయినా పర్వాలేదని సమావేశాల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని ప్రచారం కూడా చేశారు. ఇక వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఉద్యోగులను కాళ్ల కింద చెప్పుల మాదిరిగా చూసిందని, ఇప్పటి వరకు తమ డిమాండ్ల పరిష్కారంలో ముందుకు సాగలేదని రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర్లు అన్నారు. పోస్టల్ బ్యాలెట్స్ ద్వారా ఓటు వేసేందుకు వెళ్లిన ఉద్యోగులను రాజకీయ పార్టీలు ప్రలోభాలకు గురి చేసిన సంఘటనలు ఉన్నాయి. గోదావరి జిల్లాల్లో ఎక్కువగా ఈ సంఘటనలు జరిగాయంటున్నారు. డబ్బు ఆశ చూపించి వారిలో కొందరిని పోలీసులు అరెస్ట్ చేసి కేసు కూడా నమోదు చేశారు ఆశ చూపించిన వారిలో. ఇక వారిలో ఒక పోలీసు ఉద్యోగి కూడా ఉన్నారని చెప్తున్నారు. ఇక ఫెసిలిటేషన్ సెంటర్స్ వద్దకు వచ్చి ఓటర్లకు డబ్బులు ఇచ్చేందుకు ప్రయత్నించారు. కొందరు తీసుకోకపోగా మరికొందరు డబ్బులు ఇవ్వడానికి వచ్చిన వారిని తిట్టి పంపించిన సందర్భాలు ఉన్నాయి. మనం నెట్లో కూడా చూసాం, కొంతమంది ఉద్యోగులపై కాళ్లపైన కూడా వైసీపీ నేతలు పడ్డారు. ఇక వన్ సైడ్ అంటున్న ఉద్యోగాలు. The federal ప్రతినిధి పలువురు ఉద్యోగులను ఓటు వేసిన అంశంపై ప్రశ్నించగా మాట్లాడిన ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసినట్లు చెప్పారంటున్నారు. ఉద్యోగాలను నిజంగా చూసిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒక్కటేనన్నారు.
పీఆర్సీ అమలు దగ్గర నుంచి మేము దాచుకున్న డబ్బులను తీసుకునేందుకు కూడా భిక్షగాళ్ల మాదిరిగా పడిగాపులు కాచినా ఉపయోగం లేకుండా పోయిందన్నారు. అందుకే ఈ ప్రభుత్వం మారాల్సిన అవసరాన్ని మా ఓటు ద్వారా చెప్పామన్నారు. ఐదేళ్లలో రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటో తేదీని తప్ప మిగిలిన నెలల్లో ఒకటో తారీఖున జీతాలు తీసుకున్న సందర్భమే గుర్తులేదన్నారు. రాష్ట్రంలో మొత్తం పోస్టల్ బ్యాలెట్ ద్వారా నాలుగు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల పద్దెనిమిది ఓట్లు పోలు కాగా ఇంతకు మూడింతలు ఉద్యోగుల కుటుంబాల నుంచి ఇదే విధమైన తీర్పు వస్తుందన్నారు. ఎందుకంటే ఒక్కో ఉద్యోగి ఇంట్లో ఇద్దరు నుంచి ముగ్గురు మినిమం భార్య, అలాగే ఒకళ్ళు లేదా ఇద్దరు పిల్లలు ఉంటారు. సో ప్రతి ఉద్యోగి ఇంటి నుంచి ఒకటి నుంచి మూడు ఓట్లు ఖచ్చితంగా నమోదవటానికి అవకాశం ఉంటుంది. సో వాళ్ళ తరపు నుంచి కూడా ఇదే విధమైన తీర్పు అయితే వస్తుందని అయితే చెప్తున్నారు. అంటే ఇప్పుడు వేసిన ఓట్లకి మరొక మూడింతలు ఇదే తీర్పు వచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.